Jagananna తీసుకుంటున్న నిర్ణయాలతో ఈనాడు డ్రామోజీకి దిక్కు తోచడం లేదు. పెత్తందారి డ్రామోజీ తన పచ్చపత్రిక ఈనాడులో పిచ్చి రాతలు రాస్తూనే ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తలను మారుస్తూ జగనన్న కొట్టిన దెబ్బకు పచ్చ బ్యాచ్ బెంబేలెత్తిపోతోంది. ఎస్సీ నియోజకవర్గాల్లో రెడ్లకే పెత్తనమంటూ పిచ్చి రాతలు రాసింది. ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఇద్దరు రెడ్డి సామాజిక వర్గం సిట్టింగ్ ఎమ్మెల్యేల స్థానాల్లో గంజి చిరంజీవి, వరికూటి రామచంద్రరావులను కొత్త సమన్వయకర్తలుగా నియమించారు. వీరిద్దరూ బీసీ సామాజిక వర్గానికి చెందినవారు. ఇక్కడ తమ స్థానాలు కోల్పోయింది రెడ్డి ఎమ్మెల్యేలే కదా. మరి ఈ విషయాన్ని దాచి ప్రజల్ని పక్కదోవ పట్టిద్దామనే పిచ్చిరాతలు ఎందుకు డ్రామోజీ? మీ చంద్రబాబు వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను సంతలో పశువుల్లాక్కొని అందులో ఆదినారాయణ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి, భూమా అఖిలప్రియారెడ్డి, సుజయ్ కృష్ణారావులకు మంత్రి పదవులు ఇచ్చారు. ఇక్కడ రెడ్లకు పెత్తనమిచ్చింది మీ బాబే కదా డ్రామోజీ. జగన్ పార్టీ నుంచి లాక్కున్న వాళ్ళలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఉన్నారు. మరి వాళ్ళలో ఒక్కరికైనా మంత్రి పదవి మీ బాబు ఎందుకివ్వలేదు అని నువ్వు అడగలేదేం డ్రామోజీ? దళితుల్లో పుట్టాలని స్వయంగా శ్రీమాన్ చంద్రబాబే కులాహంకార వ్యాఖ్యలు చేశాడు.
ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలని కోరుకుంటారు?
దళితులు పొడిచిందేంలా, పీకిందేంలా.
దళితులు మీకెందుకురా రాజకీయాలు అంటూ కుల అహంకారం చూపించిన అప్పటి మరో కమ్మ ఎమ్మెల్యే చింతమనేని మాటలు మర్చావా?
మీరు దళితులు, మీరు వెనకబడినటువంటి వారు, మీరు షెడ్యూల్ కాస్ట్ వారు, రాజకీయాలు మాకుంటాయి, మాకు పదవులు, మీకెందుకు రా పిచ్చమండా కొడుకులారా కొట్లాట కడుపు.
రాజధానిలో దళితులకు ఇళ్ల పట్టాలు ఇస్తామంటే మా కుల పెత్తనం దెబ్బతింటుంది అని చంద్రబాబు అడ్డుకున్నాడు. దళితులను ద్రోహం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది మీ తెగులు పట్టిన తెలుగుదేశం పార్టీ మాత్రమే.